బుధాదిత్య యోగం దేవం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురు జగదేకవీణుడైనటువంటి అర్జునుడు వారి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణవారు పరమాత్మ యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేసుకుందాం మరి ఈ బుధాదిత్య యోగాలు అంటే ప్రబలమైనటువంటి యోగం ఇది యోగాలన్నింటిలో కూడా గజకేసరి యోగాన్ని చూసాం మనము మాలవ్య యోగము హంస తూలిక ఉండేటటువంటి హంసమాలిక యోగం ఎలా ఎన్నో రకాల యోగాలు మనం చెప్పుకుంటాం రాజ్య యోగాలని వాటిల్లో మొట్టమొదటిది అన్నిట్ల కంటే ఎక్కువైనటువంటిది చాలా గౌరవప్రదమైనటువంటిది అంతా కూడా బుధాదిత్య యోగం ఇది సాధారణంగా రాజకీయ మంత్రులకి రాజకీయ నాయకులకి మా పెద్ద లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు కాదు సామాన్య మనిషికి కూడా ఉంటుంది అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే వీడు వీడొచ్చాడేంట్రా బాబు అని అనుకోకుండా రండి గురుగారు రండి అని పిలుస్తారు చూసారా వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే రాజా లాంఛనాలతోనే వాళ్ళ కార్యక్రమాలన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి దీన్నే బుధాదిత్య యోగం అంటారు అంటే ఏంటంటే రవి బుధుడు ఇద్దరూ కలిసి చక్కగా మనకి ఇరవై ఐదవ తేదీన మే నెలలో మనకి వీళ్ళిద్దరూ కూడా కలవబోతున్నారు మరి వృషభ రాశిలో పట్టేటటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగం ఈ పన్నెండు రాశులు వారికి కూడా అనేక రకమైనటువంటి మార్పులు తీసుకొస్తుంది మనం విడివిడిగా ఏ ఏ రాశులకి ఏం తీసుకొస్తుందో చెప్పుకుందాం అయితే ఈ బుధాదిత్య యోగం వల్ల లాభాలు ఏమిటండి అంటే ఇప్పుడు చాలా మంది ఒకే క్లాస్లో చదువుకుంటారు వాళ్ళు గవర్నమెంట్ టెస్ట్లు రాస్తారు మరి ఒకళ్ళే సెలెక్ట్ అవుతారు ఒక కలెక్టర్ గానో ఒక ఇంజనీర్ గానో ఏదో ఏ బుధాదిత్య యోగం మరి ఎంతో మందికి కోట్ల కొద్ది రూపాయలు ఉంటాయి వాళ్ళంతా కూడా కాలినడకని నడుపుస్తారు అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా సరే కార్లు కొంటారు ఎందువలన మీకు బదాది ఇప్పుడు మన మనకు మన చుట్టుపక్కలే ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు ఉన్నారు గురునాథ్ శర్మ గారు మా వేణుస్వా వేణు అంటే వేణుస్వామి కాదు మామూలు వేణు మరి అలాగే చక్కగా చాలా మంది అనంత శర్మ వీళ్ళంతా కూడా అసలు కోట్లాది రూపాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర అయినా సరే మామూలుగా సింపుల్గా ఏం తెలియని అమాయకుల్లాగా బైకుల మీద వస్తూ ఉంటారు మరి ఎందువలన అంటే అందువలన బుధాదిచ్చే యోగాలు ఉన్నాయి వారికి ఒక కొంటారు అనమాట అప్పుడు చాలా చక్కగా ఈ యొక్క ధర్మంగా వీళ్ళు వెళ్తా వెళ్తూ ధర్మంగా చేసేటటువంటి పంతులు గారు జ్యోతిష్కులు చాలా మంది ఉన్నారు వీళ్ళందరికీ నిజమైనటువంటి బుధాదిత్య యోగం అనమాట కాబట్టి బుధాదిత్య యోగం బుధుడు మనకి మిత్రక్షేత్రంలో ఏర్పడుతుంది అదేవిధంగా ఈ యొక్క రాశి ఫలాల్ని మనం ఈ యొక్క నక్షత్రాలని ఆ రాశులన్నీ కూడా ఏ ఏ రాశులు ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే మే ఇరవై తొమ్మిదవ తేదీన మన అంటే మే పద్ పద్దెనిమిది అని కొంతమంది అంటున్నారు మే రాహు మేన మేనరాశి నుంచి చక్కగా కుంభరాశిలో కూర్చోయడం ఆ శని మేనరాశిలోనే ఉండిపోవడం అలాగే ఆ శుక్రుడు మేనరాశిలోనే ఉండడము ఆ కేతువు కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళడము ఇలా మనం కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పద్నాలుగును రావడం ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట మరి చంద్రబాబు నాయుడికే ఆస్థాన సిద్ధాంతి టీడీపీలో మరి ఆస్థాన ఆస్థానం చేసినటువంటి పంచాంగ శ్రవణం చేసినటువంటి మా నాయకంటి మల్లికార్జున శర్మ గారు మరి మరి కాలేజీలనే ఒక ఊపు ఊపేసి రో వారానికి రెండు వీడియోలు చెప్పిన మొత్తం ఎనిమిది వీడియోలు గద్దలాడిస్తున్నటువంటి లేడీ లెజెండరీ మరి మా హరిరఘు ప్రియ మేడం గారు ఇలా అంతబుతాదిత్య యోగాలన్నే పుట్టారు అందరూ కూడా అసలు మామూలుగా యోగం అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అన్నీ అందువల్ల ఏది కోరుకుంటే అది ఎగ్జాంపుల్స్ కింద మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళని ఇప్పుడు బయట బౌళ్ళు అంతమంది ఉంటారు ఇప్పుడు ఒక మోడీ గారు ఉన్నారండి బుధాదిచ్చాము తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిచ్చే కార్లు ప్రతి కొనుక్కున్న ప్రతి ఒక్కళ్ళు బుధాదిచ్చేవానండి మరి అలాగే బిల్డింగ్లు ఉన్నాయి ఇళ్ళులు డబ్బులు లేకుండానే ఇళ్ళు ప్రజెంటేషన్స్ మీద ప్రెజెంటేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా బుధాదిచ్చేవా మరి ఎంత మంది ఏడ్చిన ఎంతమంది ఏం చేస్తున్నా మా వేణుస్వామి రైస్ కార్లో నేను వస్తున్నాను నాకు ఫామ్ హౌస్ ఉంది అని మళ్ళీ చెప్తున్నారని పొద్దున్న ఒక ఆయన రైల్వేలో వచ్చిన ఆయన నాకు చెప్తున్నాడు లోకో పైలట్ అవును మరి అది బుధాదిత్య యోగమే పూర్వజన్మంలో ఎన్నో పుణ్యాలు చేస్తారు వీళ్ళంతా కూడా అందువల్ల బుధాదిత్య యోగాలు అందువల్ల ఎప్పుడైనా సరే మనం పూర్వజన్మ పుణ్యాన్ని బట్టే వస్తుందనమాట ఆ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది అందులో మనకు అవకాశం లేదేమో మనకు బుధాదిత్య యోగం లేదేమో అని మీరు ఏది మద పడద్దు బుధాదిత్య యోగం లేకపోయినా సరే తెప్పిస్తాం అదే మన ముల్లపూడి స్పెషల్ అంటున్నారా కాబట్టి నిరాశపడకండి మేము అందరూ కూడా బుధాదిత్య యోగానికి ట్రిక్స్ చెప్తాం మనం ట్రిక్స్ అంటే మన స్టూడెంట్స్ అడుగుతారండి ఎంసెట్ లో మాకు ఫస్ట్ ర్యాంక్ వెళ్లరామే షార్ట్ క్యాట్స్ షార్ట్ టర్మ్ కోర్స్ తక్కువ టైంలో ఐఐటిని కొట్టాలా నీట్ కొట్టాలా ఆ కాలంలో వడ్లమూటి రత్తయ్య గారి కాలం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం మేము మా మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడే మాకు తెలియదా ఎంసెట్లో ట్రిక్స్ అట్లాగే ఈ శాస్త్రంలో మా గురుదేవులు అయినటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మరి వారి యొక్క అనుగ్రహంతో ఎంతో మంది మా గురుగారు అయినటువంటి ఇకిరాల వేద గారు అయ్యే స్పేషల్ వారు ఎంతమంది గురువులను మేము సేవించుకున్నాం వాళ్ళందరి ఆశీర్వాద భిక్షతో మరి మీ అందరికీ నేను చెప్తున్నాను కంపల్సరీ మీ అందరికి కూడా బుధాదిత్య యోగం పట్టడానికి చక్కటి చిట్కాలు చెప్తాం ఖర్చు లేనటువంటి డబ్బులు అవసరం లేనటువంటివన్నీ కూడా ఈ ముందుగా ఈ పన్నెండు రాశుల మీద ఎలా ఈ బుధానికి ప్రభావం చూపిస్తుందో చూద్దాం వృశ్చిక రాశి ఈ వృశ్చిక రాశి వారందరికీ కూడా బుధాత్యోగం మరి మనకి సప్తకంలో సప్తమంలో రఘుబుద్ధులు ఇద్దరు కనవడం మరి ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే వృశ్చిక రాశిలో ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి మరి చదువుల్లో వీళ్ళంతా కూడా ముందంజకు వెళ్తారు అయితే ఈ వృషభంలో ఉన్నటువంటి గురుడు మిథున రాశి ప్రవేశం చేయడం వల్ల మే పద్నాలుగు తర్వాత చదువుల్లో కొంచెం డల్ అవ్వడం ఆర్థిక ఇబ్బందులు అనేటటువంటి ఏర్పడటం జరుగుతుంది అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహము మనకి అప్పుల్ని తీసుకొచ్చి మనకి ఇచ్చే విధంగా మనకి మారడం జరుగుతుంది మీకు మీకు ఈ యొక్క రాశి వారికి మే పద్నాలుగు తర్వాత కొత్త కొత్త అప్పులు మీకు దొరకడం అలాగే ఈ విధంగా మీరు ముందుకు దూసుకొని వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే రైతుల దగ్గరకు వచ్చేసరికి అంత బాగుండలేదు మనకి వృషిక రాశి వారికి అందరికీ కూడా మే పద్దెనిమిది తర్వాత అర్ధాస్తమ రాహువు పంచమంలో శని శుక్రులు ఉండడం కాబట్టి కుటుంబంలో కొన్ని ఒక విధమైనటువంటి మనస్తాపం ఆ కొన్ని విషయాల్లో మీకు ముండిగా వ్యవహరించడం మీరు మీ ఆలోచన ప్రవృత్తి కూడా మనం ఎవడైతే మనల్ని తిడతాడో వాడిని మనం డబల్ తిట్టాలి అనేటటువంటి ధోరణతో మీరు కలిగి ఉండడం అనేటటువంటివి జరుగుతుంది మొండి మనుషులు అయిపోతారు మీ పిల్లలు కూడా అదేవిధంగా మీకు మనశ్శాంతి లేకుండా చేస్తూ ఉంటారు చిన్న చిన్న పనులు తప్పుడు పనులు చేయడం వల్ల అలాగే లేదా మీకు కావలసినటువంటి సీట్లు కావాలనుకున్నప్పుడు ఆ సీట్లు మీకు రాకుండా ఉండడం సపోజ్ ఎంఐటి సీట్లు తర్వాత ఈ యొక్క ఫారెన్ యూనివర్సిటీ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ఇలాంటి వాటిల్లో అప్లై చేసుకున్నప్పుడు ఆ సీట్లు మీకు రాకుండా ఉండడం ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి ఒకటి ఇలాంటి పరిహారాలు కొన్ని చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది శర్భకాళేశ్వరుడి యొక్క ఉపాసన మంత్రదీక్ష చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రత్యంగర హోమాన్ని మీలలో చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అదేవిధంగా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ముఖ్యంగా రాహు జపం రాహు సత్రాలు చదువుకోవాలి రాహుకి కిలోం పావు మినిమైన ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలు చెప్పేదా బ్రాహ్మణికి శనివారం ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి దశ ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి హొక్క హోమాన్ని కూడా చేసుకున్నట్టు బాగుంటుంది లేదా సింపుల్ గా ప్రత్యేకంగా హోమాన్ని మీరు జరిపించుకోండి అన్నదానం ఒక ఇరవై మందికో ఇరవై ఒక్క మందికి మీరు జాగ్రత్తగా చేసుకోండి గురుచరిత్ర పారాయణ చేయండి గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారికి శనగల దండలు వేయండి ఈ విధంగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది సోమ